అయితే ముగించే ముందర ఒక్కటి మీకు బాగా నచ్చిన నాటకంలో, ఇందాక మీరు పౌరాణికం చెప్పారు కదా, ఇప్పుడు ఒక మరో మొహంజదారో గారు ఏదైనా సరే ఒక చిన్న డైలాగ్ చెప్పండి, దాంతో ముగిద్దాం.
ఆగదు, మొదలు పెడితే ఎక్కడో తప్పు వస్తుంది, తప్పు వచ్చినప్పుడు ఆగుతా.
పర్వాలేదు, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు చెప్పండి.
నమస్కారం. చాలా కాలంగా వేచి ఉన్నారు. మీ సహనానికి, ఓపికకు, కళాతృష్ణకు నా నా కళాభినందనలు. ఆధునిక మానవుడు చాలా చిత్రమైన ప్రాణి. తన కోసం, తన కడుపు కోసం, తన జాతి కోసం, తన జాతి ప్రాణుల కోసం నిర్విరామంగా ప్రకృతితో సంగ్రామం సలిపి తన మానవతకు ఒక కట్టుబాటుని, నియమావళిని, సూత్రాలని నిర్ణయించుకున్నాడు. ఒక సమాజాన్ని స్థాపించేసుకున్నాడు. అక్కడి నుంచి వెష్టిగా, సమిష్టిగా తన జీవితం హాయిగా, ఆనందంగా సాగిపోతుందని కలగన్నాడు. కానీ అతనికి తెలిసి కొంత, తెలియక కొంత కొన్ని లక్షల కోట్ల తప్పులు అతను నియమించుకున్న సామాజిక నియమాలను తెంపుకొని వాటి కట్టుబాట్లు చొచ్చుకొని చిత్రాతి చిత్రమైన ఎత్తుపల్లాలు నిత్య జీవితంలో కలిగించి పారేసే. వెల్, ఈ కల్లో నన్ను అరికట్టాలనుకున్నాడు. మానవునికి మళ్ళీ మళ్ళీ శాశ్వత శాంతి సామరస్యాన్ని కలుగజేయాలని రకరకాల సిద్ధాంతాలు తయారు చేసుకున్నాడు. దాంతో అంతర్యుద్ధాలు, విప్లవాలు, సమరాలు చెలరేగాయి. చివరికి ఏ తప్పు దిద్దుకుని మానవ సామ్రాజ్యాన్ని స్థాపించాలని ప్రయత్నించాడో అవే అవే తప్పులు మళ్ళీ మళ్ళీ లక్షల కోట్లు చేసి చేసి ఈనాటి యశవతులు ఈనా భేదభావాన్ని కలిగించి మానవత్వాన్ని మంటగలిపిపోతున్నాడు. ఈ అనిశ్చల పరిస్థితిలో ఎటుపోవాలో దారి లేక అందులోనే అతను సతమతమైపోతున్నాడు. ఏదో సంథింగ్ అలా పోతుందన్నమాట. తాజ్మహల్ నిర్మాణానికి రాడెత్తిన కూలీలను, శ్వేత బిందువుల్ని నా టెస్ట్ షీప్స్లో విశ్లేషించారు. ఆ రాణి ప్రేమ పురాణాన్ని, ఈ ముట్టడికైన ఖర్చుల్ని, కైఫీతుల్ని, జమాపద్దుల్ని ఏవైనా కానివ్వండి, కుక్క పిల్లను, అగ్గిపుల్లను, సబ్బు బిళ్ళని విడిచిపెట్టలేదు. పొల్లకి నెక్కిన ప్రభువుల్ని, మోసిన బోయిలను పలకరించాను. రోడ్డు పక్క ఈగలతో దోమంతో యుద్ధం చేసే కుష్టు రోగుల మృణ్మయ పాత్రల్ని శోధించాను. పులి చంపిన లేడినెత్తులు కావలసిన నవకవనం అనే విప్లవగీతాన్ని కూడా సేకరించాను. కస్తూరి పరిమళాల్లో, పన్నీటి జల్లుల్లో పవడించే ఉన్న వాళ్ళ ఉన్ని దుస్తుల్ని, నేను తొడుక్కున్న ముఖ వాళ్ళు తొడుక్కున్న ముఖముల చెప్పుల్ని అడిగి చూశాను. నేను విన్నవి కన్నవి విన్నవించబోగా మాటలకై వెతుకాడపోతే పుంఖాను పుంఖంగా నాలో వెలువడింది మరో మొహంజదారు. వెల్, గత విషయాల క్రోడీకరణ నా పరిశోధన.
మీకు తెలియదు కదా, తెలుసు, మర్చిపోయారు, వద్దు వద్దనుకుంటారు. నీరసం, నిర్లిప్తత, నిస్సహాయత, బద్ధకం, ఇవి నాటి జాడ్యాలు, రోగాలు, మానవత్వాన్ని మటుమాయం చేస్తున్న రాక్షసత్వాలు. నాగరికత నాశనమైపోయింది. సమాజం, సంప్రదాయం మొహంజదారోలు అయ్యాయి. మళ్ళీ మళ్ళీ మొహంజదారు రిపీట్ అయ్యి అవుతున్నాయి, అవుతాయి కూడా. మనం ఇంకా మొహంజదారు అంచుల్లోనే ఉన్నాం. ఏ క్షణానైనా పడిపోతాం, పతనమైపోతాం, పూడ్చివేయబడతాం. వద్దు, ఆ పరిస్థితి రానివ్వద్దు. కావలసింది విప్లవం కాదు my dear ladies and gentlemen, సంస్కరణ, నైతిక సంస్కరణ, నైతిక విప్లవం మనిషిలో నుంచి రావాలి. మొహంజదారు అంచుల్లోంచి మనిషిని మనం రక్షించుకోవాలి. We do not require revolution, we do require reformation, moral reformation. Then only we can rescue the mankind from the clutches and edges of Mohenjo-daro. Well, కాలం ఎవరి కోసం ఆగదు. Let us proceed.
చాలా అసలు మీకు అంత ఎలా జ్ఞాపకం ఉందండి అసలు.
తప్పులు వచ్చాయి, తప్పు అంతే అంతే పోయింది ఎక్కడెక్కడ.
లేదు లేదు, అంత continuous dialogue మీరు.
thirty minutes speech అండి. ఫస్ట్ థర్టీ మినిట్స్ జనం అట్లా ఊపిరి అట్లా కూర్చుంటారు, ఊపిరి పెట్టి. నేను తీయమని రామానాయుడు అడిగా ఒకసారి, స్క్రిప్ట్ వాటర్ ఎక్కడుంది అన్నాడు. మద్రాస్లో ఎక్కడ ఎత్తినా ఏ బుక్ స్టాల్ అడిగినా లేదు. నేను మళ్ళీ కామ్గా వచ్చి కూర్చున్నా. ఎందుకు లేదు ఇచ్చి ఏం చెప్తే ఎవడేస్తాడో అది అది తయారు చేసి ఏంటి కష్టం కదా.
గొప్ప నాటకం ఒకసారి మళ్ళీ మీరు గుర్తు చేయడం. మీరు అంత ఈ వయసులో మీరు ఇంకా రెండేళ్లలో తొమ్మిది పదిల్లోకి అడుగు పెట్టబోతున్నారు. ఇప్పుడు మీరంత కంచుకంఠంతో మంచి డైలాగ్ తోటి మాకు విందు చేశారు అది.
డైలాగ్ చెప్పండి.